Hello everyone, welcome back to our channel. So honey వాళ్ళ స్కూల్లో ఒక్కొక్కరికి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాపిక్. సో మా చిట్టి తల్లికి వచ్చేసి ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఇచ్చారు. సో వాటిని అయితే ఆల్మోస్ట్ అంతా ప్రిపేర్ చేసాం, ఇంకా సెట్ చేస్తున్నాం అనమాట. థర్మాకోల్ షీట్ మీద కలర్ పేపర్ వేసేసి ఇట్లా అంటించామన్నమాట. సో మొత్తం ప్రాసెస్ అయితే నేను తీయలేదు, ఎందుకంటే చాలా కష్టపడ్డామని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి సెట్ చేసుకోవడానికి చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇవన్నీ తయారు చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాము. అండ్ చాలా ఏమంటారు కష్టపడ్డాము అని చెప్పొచ్చు. ఇబ్బంది పడ్డం కంటే కష్టం అని చెప్తే బాగుంటుంది. సో చాలా కష్టపడ్డాం, అది వేరే విషయం. అండ్ అవుట్ఫిట్ మొత్తం చూసారా ఎట్లా వచ్చిందో. ఆ కష్టం అంతా తీసి పక్కన పెట్టిన తర్వాత ఒక్కసారి టోటల్ మీరు చూసేయండి ఎట్లా ఉందనేది. అసలు చాలా బాగుంది, మంచి ఇన్పుట్ వచ్చింది మనకి నిజం చెప్పాలి అని అంటే. సో ఒక 4 4 గేమ్స్ తీసుకున్నాం. Indoor games 4, outdoor games 4 తీసుకున్నాం అనమాట. సో వీటికి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇవన్నీ కర్త కర్మ క్రియ మొత్తం మా శ్రీవారే, ఆయనే కష్టపడ్డారు, చాలా చేశారు. నేను జస్ట్ కటింగ్, ఈ కలర్ వేయటం అవి ఉన్నాయి కదా, సో అవి మాత్రమే నేను చేశాను. మిగతాదంతా మా వారే చేశారు, చాలా కష్టపడ్డారు. సో నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే చిన్న చిన్న వర్కే నేను చేసింది, నాకు అంత టాలెంట్ లేదు నిజం చెప్పాలి అని అంటే. క్రియేటివిటీ అయితే ఉంది కానీ ఇంత టాలెంట్ లేదని చెప్పొచ్చు, ఎందుకంటే ఆ క్రియేటివిటీ మొత్తం మా వారే అనమాట. ఒకసారి మీరు చూసేయండి ఆ అవుట్పుట్ ఎట్లా వచ్చింది ఏంటనేది. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఇవి రేపు సాటర్డే రోజు వాళ్ళ స్కూల్లో ఎక్స్కర్షన్ లాంటిది పెడతారంట. సో అప్పుడు అయితే ఒక్కొక్క స్టూడెంట్ పేరెంట్ మొత్తం అందరూ వచ్చి చూసి వీటి గురించి మన స్టూడెంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. అంటే మన పిల్లలే మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు ఇవి అవి అంటే ఇలా ఇండోర్ అవుట్డోర్ అనేది వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు పిల్లల్ని ఈ లోపు స్కూల్లో. సో మీరైతే చూసారు కదా, మేము చాలా కష్టపడ్డాము. ఎట్లా ఉంది వీడియో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది ఇక్కడ నుంచి స్కూల్కి తీసుకెళ్ళడానికి ఇంకొక పెద్ద టాస్క్ ఉంది. సో తీసుకెళ్ళడం ఒక చేయడం ఒక ఎత్తు అయితే, తీసుకెళ్ళి అక్కడ ప్రొజెక్ట్ చేయడం ఇంకొక ఎత్తు అనమాట. చిరుతల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మధ్య మధ్యలో ఇవన్నీ పీకేస్తాను అని అంటుంది, బట్ దీన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమైందని చెప్పొచ్చు. సో మొత్తానికి ఇదిగో ఇట్లా అయితే టోటల్ అవుట్ఫిట్ ఇదిగో ఇట్లా ఉందన్నమాట. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ దీన్ని ఇంకా తీసుకెళ్తున్నాం స్కూల్ దగ్గరికి. నేను కూడా రెడీ అయిపోయాను. ఇది స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళి స్కూల్లో సబ్మిట్ చేయాలి.
ఇక స్కూల్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసాము. మొత్తానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళ మేడమ్స్. చిట్టితల్లి అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించి ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయిందని చెప్పొచ్చు. చూసారా దాని ఆనందం మీరే చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ మేడమ్స్ కూడా అసలు ఈ రేంజ్లో చేస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదంట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇక వాళ్ళతో అయితే కొన్ని ఫొటోస్ దిగి బయలుదేరిపోయాం.